అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అక్షయ తృతీయ రాబోతుంది కదండి. ఈ అక్షయ తృతీయ 2024వ సంవత్సరంలో ఏ రోజున వచ్చింది, పూజకి అనువైన సమయం ఏంటి, బంగారం కానీ అటువంటి వెండి కానీ కొనాలనుకుంటే ఏ సమయంలో కొనుక్కోవచ్చు, మరి ఇంటిని పూజా గదిని అక్షయ తృతీయ పూజ కోసం ఏ రోజున శుభ్రం చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అక్షయ తృతీయ అనేది మన తెలుగు వాళ్ళ పండగలకి ముఖ్యమైన పండగగా చెప్పవచ్చు. వైశాఖ మాసంలో మూడవ రోజు, అంటే ఈ వైశాఖ మాసం మొదలైన తర్వాత వచ్చే మూడవ తిథి రోజే మనం అక్షయ తృతీయగా జరుపుకుంటాము. అక్షయ తృతీయ, అక్షయం అనగా నశించలేనిది, ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది, తరగనిది అని అర్థం. ఈ రోజున చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున పితృదేవతలను ఆరాధించడం వల్ల పుణ్యఫలాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ రోజున ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ మంచి పని మొదలుపెట్టినా కూడా అది అక్షయంగా వృద్ధి చెందుతుంది ఒక నమ్మకం. అందుకనే ఎవరైనా శుభకార్యాలు చేయాలన్నా, చిన్న చిన్న వస్తువులు ఏదైనా కొనుక్కోవాలనుకున్నా అటువంటి వాళ్ళందరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటారనమాట. మరి ఈ అక్షయ తృతీయ విశిష్టత ఏంటి అంటే, ఈ రోజునే పరశురాముడు జన్మించాడట. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడు కుచేలును కలుసుకున్న రోజు కూడా ఈ అక్షయ తృతీయే. అంతేకాకుండా సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయే. శివుణ్ణి ప్రార్థించిన కుబేరు కూడా సమస్త సంపదలకు సంరక్షణగా నియమించబడిన రోజు. అందుకనే ఈ రోజున అష్టలక్ష్మి కుబేర పూజ కానీ లక్ష్మీ కుబేర పూజ కానీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినం కూడా, అంటే స్వీకరించిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. ఇంత మంచి రోజున కాబట్టి అందరం కూడా శుభదినంగా భావించి ఈ అక్షయ తృతీయ రోజు మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం, లక్ష్మీదేవి పూజ చేసుకోవటం, లక్ష్మీ కుబేర పూజ చేసుకోవటం చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మంచి పంట కోసం రైతులు భూమిని, ఎద్దులను, గోమాతను, ఇతర సాంప్రదాయ పరికరాలన్నింటినీ కూడా విత్తనాలను పూజించడంతో రోజు ప్రారంభం చేస్తారట ఈ అక్షయ తృతీయ రోజు. అంతేకాకుండా ఈ అక్షయ తృతీయకి మరొక విశేషం ఏంటంటే, సింహాచలం అప్పన్నస్వామి ఏడాది అంతా కూడా గంధంతో అంటే చందనంతో కప్పబడి దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి సింహాచలం నరసింహస్వామి వారికి ఈ అక్షయ తృతీయ రోజునాడు మాత్రమే చందనం తొలగించేసి నిజరూప దర్శనం స్వామివారిది కలుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజే స్వామివారికి సింహాచలంలో చందనోత్సవాన్ని అందుకనే నిర్వహిస్తూ ఉంటారు. ఇన్ని విశేషాలున్న అక్షయ తృతీయ అనేది మనకందరికీ కూడా శుభాన్ని కలగచేస్తుంది. కాబట్టి ఎవరివైనా శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా మంచి పనులు చేయడానికి అనువైన రోజుగా సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే ఏ పని మొదలుపెట్టినా వాటిల్లో విజయం సాధించి అక్షయంగా వృద్ధి చెందే ఏకైక రోజు అక్షయ తృతీయ. మరి ఈ అక్షయ తృతీయ ఈ 2024వ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, శుక్లపక్షం. ఈ 2024వ సంవత్సరంలో మే 10 శుక్రవారం ఎంతో విశేషంగా లక్ష్మీదేవి పూజ చేసుకునే రోజుగా మనకి ఈ అక్షయ తృతీయ కలిసి వచ్చింది. సహజంగా శుక్రవారం అంటేనే అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా. మరి పూజా సమయం వచ్చేసి ఉదయం 5:30 నుండి 12:20 వరకు, సాయంత్రం 5:55 నుంచి 9 గంటల వరకు చేసుకోవచ్చు. అదే బంగారం కానీ వెండి కానీ కొనాలంటే 9 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం 4:45 నుండి 9 వరకు కూడా బంగారం, వెండి వాటిలతో సమానమైన వస్తువులు కానీ ఇంటికి తెచ్చుకోవడానికంటే ఏదైనా ఇంట్లో మంచి వాడుకునే వస్తువులు కానీ లేదా మగవారు బండ్లు కానీ ఇలా చాలామంది సెంటిమెంట్ మీద అక్షయ తృతీయ కొనుక్కుంటూ ఉంటారు. అటువంటి సమయం ఈ అనువైన సమయం అన్నమాట. మరి ఈ అక్షయ తృతీయ ఈ మే 10 శుక్రవారం పూట ఎంతో విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధించుకోవడం కోసం, లక్ష్మీ కుబేర పూజ చేసుకోవడం కోసం కూడా అనువైన రోజుగా అక్షయ తృతీయను చేసుకుంటూ ఉంటాం. ఈ రోజున ఇంటిని, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అని అంటే, అక్షయ తృతీయ అనేది ఈసారి శుక్రవారం వచ్చింది. అది ఒక పండగ రోజు కాబట్టి మనం ఆ రోజున ఇంటిని శుభ్రపరచకూడదు. ముందుగానే ఇంటిని శుభ్రపరచుకోండి. అయితే 7వ తారీఖు మంగళవారం వచ్చింది, అప్పుడు కాకుండా విడి రోజుల్లో మనం శుభ్రపరచుకోవాలి. అయితే వైశాఖ మాసం అమావాస్య పట్టింపు ఉన్న వాళ్ళైతే కనుక అమావాస్య తర్వాత మీరు 8వ తారీఖు తర్వాత శుభ్రం చేసుకోవడం కానీ, అమావాస్య పట్టింపు లేదు అనుకున్న వాళ్ళు, అమావాస్య లక్ష్మీ పూజ ఇంకా మేము చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ముందుగానే అంటే 8వ తారీఖు ముందుగానే ఈ ఇల్లు కానీ పూజా గదిని కానీ శుభ్రం చేసుకొని దేవుడి పటాలనంతటినీ కూడా అలంకరించుకొని అక్షయ తృతీయకి పూజనైతే చేసుకోవడం కోసం అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున లక్ష్మీ కుబేర పూజ. కుబేరుడు సర్వ సంపదలకి అధ్యక్షునిగా ఉంటాడట. అంటే ఆయన సంరక్షిస్తూ ఉంటాడు. అమ్మవారు ధనాన్ని ప్రసాదిస్తే నలుగురికి పంచిపెట్టే బాధ్యత కుబేరస్వామి తీసుకుంటారు. అందుకనే ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తూ ఉంది. అయితే అక్షయ తృతీయకి బంగారం తప్పనిసరిగా కొనాలి అనేది ఏమీ లేదండి. అప్పు చేసి కొన్నా కూడా, అంటే అక్షయం చెందుతుంది కదా అని అప్పు చేసి కొన్నా కూడా దానివల్ల మనకి ఎటువంటి ఫలితం ఉండదు. మన దగ్గర ధనం ఉంటే, మనం కొనగలిగే స్తోమత ఉంటే మాత్రమే బంగారం అనేది కొనుక్కోవచ్చు. అయితే బంగారం బదులు మనం కొనుక్కోవాల్సిన వస్తువులు, ఇంటికి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఎన్నో కూడా మనం తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు దానానికి ఎంతో విశిష్టత ఉంది. దానం చేయడం వల్ల కూడా బంగారం కొనుక్కున్నంత ప్రతిఫలం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికంగా సరిపోని వారు, బంగారం కొనుక్కోలేని వారు అంత ఫలితం రావాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని అంటే ఈ రోజున మజ్జిగ, కొబ్బరి నీళ్లు, అలాగే కుండతో ఉన్న నీళ్ళని దానం చేస్తే కనుక విశిష్ట ఫలితాలు దక్కుతాయి. కుటుంబంలో ఆర్థిక వృద్ధి పెరుగుతూ ఉంటుంది, అభివృద్ధి సిద్ధిస్తుంది. ఇదే రోజున చెప్పులు కనుక దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని చెప్పి ఇతిహాసాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మనము బంగారం బదులు కొనుక్కోవాల్సిన వాటిల్లో రాళ్ల ఉప్పు అనేది మొదటి స్థానంగా ఉంటూ ఉంటుంది. బంగారం అందరూ వెండి కానీ బంగారం కానీ కొనలేని వారు రాళ్ల ఉప్పును తెచ్చుకొని ఈ రోజున తప్పనిసరిగా ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందులో ఈసారి శుక్రవారం వచ్చింది కాబట్టి రాళ్ల ఉప్పుతో ఐశ్వర్య దీపం అమ్మవారి ముందు వెలిగిస్తే ఆ ఇంట ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. మరి ముఖ్యంగా అక్షయ పాత్ర అనేది ఈ అక్షయ తృతీయకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏవైతే అక్షయ పాత్రలో వస్తువులు వేసి మనం పెట్టుకుంటామో అవన్నీ కూడా మన ఇంట్లో వృద్ధి చెందుతాయి. అక్షయంగా అంటే ఎప్పుడూ తరగని వాటిగా మన ఇంట్లో వృద్ధి చెందుతాయని ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి అమ్మవారికి పూజ చేసేటప్పుడు అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవడం, లక్ష్మీ కుబేర పూజ చేసుకున్నట్లయితే కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకోవడం, కుబేర యంత్రాన్ని గీసుకొని పూజ చేసుకోవడం అనేది ఈ అక్షయ తృతీయ రోజు చాలా మంచిది.
ఈ అక్షయ తృతీయ రోజు దానానికి ఎందుకింత విశిష్టత అంటే, పూర్వం నిర్ధనుడు అనే ముని భక్తి శ్రద్ధలతో నిష్ఠతో పితృదేవతలను వివిధ దేవతలను పూజించడంతో పాటు గోధుమలు, దద్దోజనం, అలాగే శనగలు, పేలపిండి ఇటువంటి వాటిని దానం చేశాడట. ఈ విధంగా అక్షయ తృతీయ రోజు దానం చేయడం వల్ల నిర్ధనుడు కులావతి నగరంలో రాజకుటుంబంలో జన్మించి యువరాజు అయ్యాడట. అంటే దానం వల్ల మనకి ఎక్కడలేని సిరి సంపదలు కలుగుతాయన్నమాట. అందుకనే ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు దానానికి అత్యంత విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారికి అక్షయ పాత్రతో పూజ చేసుకోవడమే కాకుండా కొనగలిగిన వాళ్ళు బంగారం కొంటే మొదటిగా అమ్మవారి దగ్గర పెట్టి మాత్రమే పూజ చేసిన తర్వాత వాళ్ళు ధరిస్తే మంచిది. ఆ రోజున వాళ్ళు కొనుక్కున్న ఏ వస్తువైనా సరే అక్షయంగా వృద్ధి చెందుతుంది, సిరి సంపదలను కలగచేస్తుంది అనే ఒక నమ్మకం ఉంది. కాబట్టి బంగారం బదులుగా మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. గోమతి చక్రాలు, అలాగే తామర గింజలు, చిట్టి గాజులు, సాంబ్రాణి పౌడరు, ముఖ్యంగా వచ్చేసి రాళ్ల ఉప్పు, మనకి సౌభాగ్యంగా మొదటగా చెప్పుకునే పసుపు కుంకాలు, ఇటువంటివన్నీ కూడా ఆ రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ మీరు ఈ అక్షయ తృతీయకి పూజ చేసుకోవడానికి కుదరకపోతే కనుక మళ్ళీ మనకి వైశాఖ పౌర్ణమి ఉంటుంది. ఆ వైశాఖ పౌర్ణమి రోజు కూడా ఈ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. ఇంటిని శుభ్రపరిచి పూజా గదిని శుభ్రపరిచే విషయంలో మాత్రం తన చిన్న తప్పులు అనేవి చేయకుండా మనకి మంగళ శుక్రవారాలు కాకుండా దేవుడి పటాలని నిండుగా అలంకరించుకొని ఈ అక్షయ తృతీయకి పూజను సిద్ధం చేసుకోవాలి. అలాగే గడపని నిండుగా అలంకరించి ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ఇంటి ముందు ఈ విధంగా దీపారాధన పెట్టి గడప దగ్గర పూజ చేసుకొని అప్పుడు అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇదండి ఎంతో విశిష్టతతో కూడుకున్న అక్షయ తృతీయ. మరి ఈ అక్షయ తృతీయకి మీ ఇంట అన్నీ కూడా అక్షయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి పూర్తి పూజా విధానాన్ని ఈ వైశాఖ మాసంలో వచ్చిన పండగలన్నింటినీ కూడా నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.